అందరికీ నమస్కారం. దివ్యాంగుల కోసమని ప్రత్యేకంగా ఈరోజు చెప్తున్న టాపిక్ ఏంటంటే, భారతదేశంలో వికలాంగుల కోసం ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి అన్నది ఈ వీడియో ద్వారా కవర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు కంప్లీట్గా ఈ వీడియోనైతే చూడండి. చూసి దీనిపైన కంప్లీట్ నాలెడ్జ్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే ఏదో ఒక స్కీమ్ అయితే మాత్రం మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదే అయి ఉంటుంది. ఎందుకంటే చాలా మటుకు సెంట్రల్లో చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఆ స్కీమ్స్ మన తెలుగు రాష్ట్ర ప్రజలకైతే ఏ స్కీమ్స్ ఉన్నాయి వికలాంగుల కోసమని కనీస నాలెడ్జ్ కూడా లేదు ఏ ఒక్కరికి కూడా. అది గమనించి దాదాపు ఒక 10-15 రోజులుగా సెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏంటంటే, ఒక్కరి కూడా ఒక్క వీడియో కూడా ఇప్పటికీ వికలాంగుల కోసమని ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయన్నది ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ దొరకలేదు. కాబట్టి వికలాంగులకి ఈ యొక్క నాలెడ్జ్ తీసుకుని రావాలి అన్న ఉద్దేశంతోనే దాదాపు 10-15 రోజులుగా రీసెర్చ్ చేసి మీకోసమనే కేవలం ఈ టాపిక్నైతే తీసుకొని రావడం అయితే జరిగింది. సో కంప్లీట్గా ఒక 12 స్కీమ్స్ దాకా అయితే ఇండియన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది స్కీమ్స్ వికలాంగుల కోసమని. అవి ఏ ఏ స్కీమ్స్ అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము, ఒక్కొక్కటిగా క్లియర్గా తెలుసుకుంటాము. సో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. ముఖ్యంగా ప్రతి ఒక్క వికలాంగులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా UDID card, sadaram certificate అనేది ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే స్కీమ్స్ అన్నిటికీ కూడా ఈ రెండు కార్డ్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి నిన్న మొన్నటి రోజున సదరంకి ఎట్లా అప్లై చేసుకోవాలి, UDID కార్డుకి ఎట్లా అప్లై చేయాలి అన్నది కూడా చెప్పాను మీకు. మీకు నిన్న మొన్న చేసిన వీడియోస్లో అది చూసి ఒకవేళ ఇంకా అప్లై చేయకుండా ఉంటే అప్లై చేయండి. ఈరోజు చెప్పబోతున్న మొదటి స్కీమ్ పేరు ఏంటంటే సుగమ్య భారత్ అభియాన్. ఇది ఎందుకు ఈ స్కీమ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, భవనాలు, రవాణా వ్యవస్థలు అటువంటి వాటిల్లో వికలాంగులకి సౌకర్యంగా ఉండడం కోసమని డిజిటల్ ప్లాట్ఫామ్స్ అన్నది ఏర్పాటు చేశారు. మీరు ఇప్పుడు రైల్వే స్టేషన్స్లో, ఎయిర్పోర్ట్స్లో కానీ చూసినట్లయితే వికలాంగుల కోసమని డిజిటల్ ప్లాట్ఫామ్స్ సపరేట్గా అయితే ఏర్పాటు చేశారు. అది ఆ యొక్క స్కీమ్ పేరు ఏంటంటే సుగమ్య భారత్ అభియాన్. ఈ స్కీము భారత గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని కేవలం వికలాంగుల కోసమని వాళ్ళ యొక్క సుగమ్య అంటే వాళ్ళ యొక్క సౌకర్యార్థము ఈ స్కీమ్ని అయితే తీసుకొని వచ్చింది. తర్వాత స్కీమ్ ఏమంటే దీన్ దయాళ్ డిజేబుల్డ్ రీహాబిలేషన్ స్కీమ్, అంటే దీన్ దయాళ్ దివ్యాంగ పునరావాస పథకం. ఈ పథకం కింద ఏంటంటే విద్య మరియు ఉపాధి రంగాల్లో పనిచేస్తున్న ఎన్జిఓస్కి ఆర్థికంగా సహాయపడుతుంది. అంటే వికలాంగుల కోసమని ఎవరైతే ఎన్జిఓస్ ముందుకొచ్చి వికలాంగుల కోసమని సపరేట్గా పాఠశాలలు పెట్టినా, లేదా వికలాంగుల కోసమని ట్రైనింగ్ ఇప్పించినా, లేదా వారి కోసమని కౌన్సిలింగ్ సెంటర్స్ అనేది పెట్టినా, అటువంటి ఎన్జిఓస్కి ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే ఫండ్ అయితే రిలీజ్ చేస్తుంది. ఈ స్కీమ్నే దీన్ దయాళ్ దివ్యాంగ పునరావాస పథకం అని అయితే అంటారు. సో దీనివల్ల ఇది తెలుసుకోవడం వల్ల మీకు కలిగే ఉపయోగం ఏంటంటే మీ ఏరియాలో ఎక్కడన్నా సరే ట్రైనింగ్ సెంటర్స్ అటువంటివి కానీ ఉన్నాయి అంటే మీకు అందరికీ కూడా ఫ్రీగా ట్రైనింగ్ తీసుకోవడం కానీ, ఫ్రీగా ఉపాధి కల్పించడం కానీ ఇవంతా కూడా మీరు తెలుసుకోవచ్చు. దీనిపైన కంప్లీట్గా అంటే వీటికంతా ఎట్లా అప్లై చేసుకోవాలి అన్నది కూడా నేను మరొక వీడియో అయితే చేస్తాను. అందులో ఫస్ట్ మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను, ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి అని. తిరిగి మళ్ళీ ఏ స్కీమ్కి ఎట్లా అప్లై చేసుకోవాలి అన్నది మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో కూడా చెప్తాను. తర్వాత మూడో స్కీమ్ వచ్చి దివ్యాంగ విద్యార్థుల కోసం జాతీయ విద్యా స్కాలర్షిప్ పథకం. అంటే 9వ తరగతి నుంచి పై చదువులు చదువుతున్న దివ్యాంగ విద్యార్థుల కోసమని, అంటే 9వ తరగతి దాని తర్వాత ఇంటర్మీడియట్, ఇంజనీరింగు, డాక్టరేటు ఇటువంటి చదువులు చదివే దివ్యాంగుల కోసం అనేసని పిల్లల కోసమని ఇండియన్ గవర్నమెంట్ సపరేట్గా ఒక స్కాలర్షిప్ పోర్టల్ని అయితే పెట్టింది. అందులో వీళ్ళు స్కాలర్షిప్ కానీ అప్లై చేసినట్లయితే కంప్లీట్ 100% ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ఉంటుంది. దీనికి కూడా ఎలాగ అప్లై చేయాలి అనేది నేను రానున్న వీడియోలో అయితే చెప్తాను. తర్వాత స్కీమ్ ఏంటంటే దివ్యాంగులకు సాయంగా పరికరాలు మరియు ఉపకరణాలు కొనుగోలు చేయుటకు ADIP పథకం. అంటే ADIP పథకం ద్వారా దివ్యాంగులకి సపోజ్ చెవుడు కానీ బ్లైండ్ కానీ అలా ఉంటుంది కదా, వారి కోసమని పరికరాలు లేదా నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ కోసమని కానీ అటువంటి వాళ్ళకి పరికరాల కోసమని ADIP అనే ఒక పథకం అయితే ఉంది. దీని ద్వారా ఏం చేస్తుందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారికి ఎన్జిఓస్తో టైఅప్ అయ్యి ఉచితంగా కానీ లేదా సబ్సిడీ రేట్లతో కానీ ఫ్రీగా వాకర్స్ కానీ వీల్ చైర్స్ కానీ లేదా కృత్రిమ కాళ్ళు అంటారు కదా పాదాలు, అటువంటివి కానీ ఫ్రీగా అందజేస్తుంది. ఈ ADIP పథకానికి కూడా ఎలాగ అప్లై చేయాలన్నది కూడా చెప్తాను మీకు నేను. దాని తర్వాత రాష్ట్రీయ వయోశ్రీ యోజన.
రాష్ట్రీయ వయోశ్రీ యోజనలో ఏంటంటే వృద్ధులకు ఎవరికైతే BPL card ఉందో, అంటే రేషన్ కార్డులు ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ఉచితంగా వికలాంగులకు ఉచితంగా పరికరాలు అయితే ఇస్తుందన్నమాట. ఇది వరకు ADIP ప్రోగ్రాంలు ఏంటంటే కొన్ని ఉచితంగా ఇస్తారు, కొన్ని సబ్సిడీ రూపంలో అయితే ఇస్తారు. కానీ ఇక్కడ రాష్ట్రీయ వయోశ్రీ యోజనలో మాత్రం ఏంటంటే కంప్లీట్గా వృద్ధులకు, అంటే వృద్ధులైన వికలాంగులకు వాళ్ళకి కావాల్సిన పరికరాలంతా కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇస్తారు. దీన్ని కూడా ఎట్లా అప్లై చేసుకోవాలో చెప్తాను మీకు. ఆరవ స్కీమ్ ఏంటంటే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా ప్రత్యేకంగా వికలాంగుల కోసము ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తారు. ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా వాటిపైన ఫ్రీ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి 100% ప్లేస్మెంట్ అయితే ఇస్తారు. ఇవి మీరు ఎక్కడైతే ఉంటున్నారో, అంటే ప్రతి ఒక్క టౌన్లో, అర్బనైజ్డ్ టౌన్స్లో ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ PMKVY యొక్క ట్రైనింగ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. అక్కడ కానీ అక్కడ రెగ్యులర్గా అయితే ట్రైనింగ్స్ పెడుతూ ఉంటారు. మీకు ఈ విషయం అంటే ఎక్కడ ట్రైనింగ్ జరుగుతుంది, ఎటువంటి ట్రైనింగ్ జరుగుతుంది, ఇటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు రానున్న వీడియోల్లో అయితే చెప్తాను. దాని తర్వాత దివ్యాంగుల కోసం అని ఒక జాతీయ నిధి అయితే ఉంది. అంటే దాన్ని National Fund for Persons with Disabilities అనేసి అని అంటారు. ఈ నిధి ద్వారా దివ్యాంగులకు పునరావాసం, వైద్య సాయం మరియు వృత్తి శిక్షణ కోసం ఆర్థిక సాయం అందించబడుతుంది. అంటే ఎవరైతే disability ఉంటుందో, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ విషయాలలో ఉచితంగా ట్రైనింగ్ అయితే ఇస్తారు. మరియు అవసరం ఉన్న వాళ్ళకి మెడికల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా ఈ యొక్క ఫండ్ ద్వారానే స్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. అవసరం ఉన్న వాళ్ళు అంటే వాళ్ళకి వైద్య సహాయం కోరే వాళ్ళు కానీ, ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది ఎట్లా అప్లై చేసుకోవాలి అన్నది కూడా చెప్తాను. అంటే చాలామందికి తెలియని విషయం ఏమంటే దివ్యాంగుల కోసమనే కంప్లీట్ హౌసింగ్ 100% ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇచ్చే స్కీమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి గురించి కూడా నేను మీకైతే చెప్తాను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో. దాని తర్వాత స్కీమ్ వచ్చి ఇందిరాగాంధీ జాతీయ దివ్యాంగ pension scheme, Indira Gandhi National Disability Pension Scheme. ఇది ఏంటంటే BPL అంటే రేషన్ కార్డు ఉన్నవారికి మరియు 80% అంతకంటే ఎక్కువ వికలాంగులు ఉన్నవారు, వికలాంగ అంటే ఎక్కువ disability ఉన్న వాళ్ళకి నెలవారీ పెన్షన్ అనేది వస్తుంది. ఈ స్కీమ్ గురించి కూడా ఎట్లా అప్లై చేసుకోవాలి ఏమి అన్నది నేను చెప్తాను. దీంట్లో మెయిన్ ఏంటంటే 80% అండ్ అబోవ్ disability ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వర్తించదు.
దీని తర్వాత స్కీమ్ వచ్చి తర్వాతది వచ్చి UDID project. అంటే దివ్యాంగులు మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వికలాంగులకి UDID card అన్నది కంపల్సరీ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఎవరికైతే ఇప్పుడు ఎలాగైతే మనకందరికీ ఆధార్ కార్డు కంపల్సరీ చేసిందో అదేవిధంగా ఆధార్ కార్డు ఎంత అయితే ఇంపార్టెంటో అదేవిధంగా వికలాంగులకి UDID card అన్నది అంతే ఇంపార్టెంట్. సో ఈ భారతదేశంలో ఉన్న వికలాంగులందరినీ ఒక దాటిపైకి తీసుకుని వచ్చి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడెంటిటీ నెంబర్ ఇస్తూ UDID card అన్నది ఇష్యూ చేస్తుందన్నమాట సెంట్రల్ గవర్నమెంట్. దీనికి ఎట్లా అప్లై చేయాలి ఏమి ఇదంతా కూడా మీకు నేను ప్రీవియస్ వీడియోలో అయితే చేస్తున్నాను. ఆ వీడియోలో కానీ మీరు చూసినట్లయితే ఎలాగ అప్లై చేసుకోవచ్చు మీకు తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మాత్రం UDID card అయితే ఉండి తీరాలి. ఆధార్ ఎలాగైతే ఆధార్కి మనం ఎంత వాల్యూ ఇస్తామో UDID కార్డుకు కూడా రానున్న రోజుల్లో అంత వాల్యూ అయితే రానుందన్నమాట. ప్రతి ఒక్క స్కీమ్కి UDID card applicable అవుతుంది. అదే స్కీమ్స్ కనే కాదు, అంటే పెన్షన్స్ అటువంటి స్కీమ్స్కి అప్లికబుల్ అవుతుంది. అంతేకాకుండా విద్యా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలకు కూడా UDID card వికలాంగులకి ఇప్పుడు మ్యాండేటరీ చేసేసారు. అంటే ఖచ్చితంగా ఆ కార్డు ఉంటేనే దేనికన్నా మీరు అప్లై చేయగలుగుతారు, లేదంటే చేయలేరు అనమాట. అది దాని తర్వాత ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళ కోసమని నైజీ పథకం అని ఉందన్నమాట. ప్రైవేట్ రంగంలో ఉన్న దివ్యాంగులకు ఉద్యోగాలు ఇస్తే ఆ సంస్థలకు ఆర్థిక ప్రోత్సాహం అందించబడుతుంది. అంటే కొన్ని కంపెనీస్ అదే పనిగా దివ్యాంగుల కోసమనే ఉద్యోగాలు ఇస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకైతే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ స్కీమ్ వచ్చి డిస్ట్రిక్ట్ disability రీహాబిలేషన్ సెంటర్స్. ఇదేంటంటే అంటే జిల్లాలో దివ్యాంగ పునరావాస కేంద్రాలు. ఈ కేంద్రాల్లో దివ్యాంగుల కోసం సమగ్ర సేవలు అందిస్తారు. ఇవి వృత్తిపరమైన శిక్షణ కానీ లేదా సమాజపరమైన కౌన్సిలింగ్ కానీ మరియు అవగాహన కార్యక్రమాలంతా కూడా ఇక్కడ నిర్వహిస్తారు. దాని తర్వాత నేషనల్ ట్రస్ట్ పథకాలు. ఈ నేషనల్ ట్రస్ట్ ద్వారా ఆటిజము, సెరిబ్రల్ పాల్సీ, నేషనల్ ట్రస్ట్ ద్వారా ఆటిజము, సెరిబ్రల్ పాల్సీ మరియు అంటే మానసిక రుగ్మతలు ఉన్న వాళ్ళకి వారి కోసమని ప్రత్యేకంగా ఆరోగ్య బీమా కానీ, వసతి గృహాలు కానీ, ప్రాథమిక శిక్షణ కేంద్రాలు కానీ ఈ నేషనల్ ట్రస్ట్ ద్వారా అయితే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది అంటే ఇండియన్ గవర్నమెంటు ఈ 12 రకాల పథకాలను అయితే యాక్టివ్గా ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నారు. కానీ దీని గురించి మన తెలుగు వారికి అంటే కనీసం దీంట్లో 10% కూడా ఇవి ఉన్నాయని కూడా చాలామందికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వికలాంగులు చూస్తున్నారో ఈ వీడియోని మిగిలిన వికలాంగులకు కూడా షేర్ చేయండి. దాని ద్వారా వీళ్ళు కొంతమంది కన్నా దీనిపైన ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు చెప్పిన ఈ 12 స్కీములకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీరు ఏ విధంగా లాభపడతారు, ఎటువంటి బెనిఫిట్స్ ఉంటుంది వికలాంగులకి ఈ స్కీమ్స్కి అప్లై చేయడం ద్వారా అన్నది కంప్లీట్గా మీకు కమింగ్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా తెలియజేస్తాను. ఈ వీక్ అంతా కూడా కంప్లీట్గా వికలాంగులకు ఉపయోగపడే ఇన్ఫర్మేషనే ఇస్తాము అన్న సంకల్పంతో మీకోసమనే ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీకు కానీ ఈ వీడియోస్ నచ్చినట్లయితే మా Ucchitha Samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much.